అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకం ద్వారా అందించే నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్కి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి సంబంధించిన దరఖాస్తుల విషయానికి సంబంధించి వీళ్ళకి ఎప్పటి నుండి aasara pension రాబోతుంది అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టుకి సంబంధించిన aasara pension అంటే జూలైకి సంబంధించింది ఆగస్టు నెలలో ఇస్తారు. అయితే ఈ ఆగస్ట్ నెలలో ఇచ్చే aasara pension నిధులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు అందించబోతుంది అనేది కూడా ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అందరూ వీడియోని చివరి వరకు చూడండి. తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మొత్తానికి aasara pension cheyutha పథకానికి సంబంధించి ఒక గొప్ప శుభవార్తను అయితే చెప్పారు. సో ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ ఈ రోజుతో పూర్తయిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు తదుపరి తెలంగాణ రాష్ట్రంలో మరి మరో గ్యారంటీపై సంతకం చేయబోతున్నారని సమాచారం తెలుస్తుంది. అయితే ఇందులో ముఖ్యంగా రైతు భరోసాకి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయల నిధులని రాష్ట్ర ప్రభుత్వం త్వరలో రైతుల ఖాతాలలో వేస్తామని ప్రకటించింది. తర్వాత ఆసరా చేయూత పథకానికి సంబంధించిన విధి విధానాలపై రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచి మొత్తం పూర్తి జాబితా ఎంత ఉన్నది, ఎన్ని వేల నిధులు కావాలి అనే అంశంపై అధ్యయనం చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కలెక్టర్ల వద్ద నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళకు కావాల్సిన నిధులకి సంబంధించిన వివరాలపై నివేదిక తెచ్చుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ నివేదిక అనంతరమే సో మొత్తానికి అధ్యయనం చేసి రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకి సంబంధించిన నిధులను విడుదల చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ పూర్తి స్థాయి నాలుగు వేల పదహారు రూపాయలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కావాల్సిన నిధులు ఇరవై మూడు వేల కోట్లు. సో ఈ ఇరవై మూడు వేల కోట్లలో కేవలం పదిహేను వేల కోట్ల రూపాయలే కేటాయించడంతో ఈ నాలుగు వేల పదహారు రూపాయల చేయూత ఆసరా పెన్షన్కి సంబంధించిన నిధుల విషయానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ నెలలో ఈ నాలుగు వేల పదహారు రూపాయల aasara pension పెంపును చేసి వీటికి సంబంధించిన నిధులు లబ్ధిదారులకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుండి కొనసాగించాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క పథకానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తూ పూర్తి స్థాయిలో దాన్ని పూర్తి చేసిన అనంతరమే మరో పథకాన్ని ప్రారంభిస్తుంది అనేది కూడా ఈ సందర్భంగా చూసుకోవచ్చు. అయితే తెలంగాణ రాష్ట్రంలో రాబోయే ఆసరా పెన్షన్లకి ఖచ్చితంగా రేషన్ కార్డు ఆధారంగా నిధుల కేటాయింపు ఉండబోతుంది అనేది అయితే తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు వచ్చే రోజే ఈ ఆసరా పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుందనే సమాచారం తెలుస్తుంది. అయితే ఇప్పటివరకున్న సమాచారం ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు అనేవి సెప్టెంబర్ నెలలో రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీగా ఏర్పడి విధి విధానాలు, మార్గదర్శకాలను విడుదల చేసింది. అయితే ఈ మార్గదర్శకాలలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కొన్ని వేరువేరు కార్డులకి సంబంధించి సపరేట్గా అందిస్తాం లబ్ధిదారులకు సంబంధించి. అంటే ఇక్కడ ఆరోగ్యశ్రీకి ఒక కార్డు, అలాగే వికలాంగులకి ఈ వికలాంగుల ఆసరా పెన్షన్కి ఒక కార్డు, అలాగే ఎవరైతే వృద్ధాప్య పెన్షన్, అలాగే తదితర కేటగిరీలకు సంబంధించి గీత కార్మికుల పెన్షన్ కావచ్చు, అలాగే బీడీ కార్మికుల పెన్షన్ కావచ్చు, వితంతుల పెన్షన్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి వేరు వేరు కార్డులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి వీటికి సంబంధించిన విధి విధానాలపై రాష్ట్ర ప్రభుత్వం ఈ రుణమాఫీ అనంతరం ఫోకస్ చేయబోతుందనే సంబంధించిన సమాచారం తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్ అనేది సెప్టెంబర్ నెలలో జరగబోతుందనేది అయితే తెలుస్తుంది. అయితే ఇక ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టుకి సంబంధించిన ఆసరా పెన్షన్ ఎప్పుడు రాబోతుంది అనేది కనుక తెలుసుకున్నట్లయితే జూలైలో ఇవ్వాల్సిన ఆసరా పెన్షన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టులో అందిస్తుంది. ఇక్కడ ఒక నెల గ్యాప్ ఉంది కాబట్టి ఈ ఆగస్టుకి సంబంధించిన ఆసరా పెన్షన్ అనేది ఇరవయో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఒక్కొక్క జిల్లాల వారీగా విడతల వారీగా లబ్ధిదారులకు అందించబోతుందనే సమాచారం తెలుస్తుంది. అయితే ఇరవయో తారీఖున ప్రారంభించిన ఆసరా పెన్షన్ ముప్పై ఒకటో తారీఖు వరకు అన్ని జిల్లాల వారికి రోజుకి ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ రూపొందించడం తెలుస్తుంది. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవ్వన్నాయి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలో మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.